బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భారత్ కి గుడ్ న్యూస్ చెప్పారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇరవై ఐదు శాతం నుంచి పద్దెనిమిది శాతానికి సుంకాలు తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. టారిఫ్ల తగ్గింపుపై ట్రూత్ లో పోస్ట్ పెట్టారు ట్రంప్. త్వరలో ట్రేడ్ డీల్ కి భారత్ అమెరికా మధ్య అంగీకారం కుదురుతుందని చెప్పారు. ఒప్పందంపై మోదీతో ఫోన్లో మాట్లాడాక ఈ పోస్ట్ పెట్టారు ట్రంప్. మోదీ తనకి గొప్ప స్నేహితుడని కొనియాడారు ట్రంప్. రష్యా నుంచి చమురు కొనడం భారత్ ఆపేస్తుందని తెలిపారు. అమెరికా వెనిజులా నుంచి చమురు కొనేందుకు భారత్ అంగీకరించిందని పోస్టులో చెప్పారు డొనాల్డ్ ట్రంప్. రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తున్న భారత్పై ఒత్తిడి తీసుకొచ్చేందుకు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం ప్రస్తుతం అదనపు సుంకాల్ని వసూలు చేస్తోంది. అంతకుముందు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ లో సంచలన పోస్టు పెట్టారు. ఇండియా గేట్ ఫోటోతో ట్రంప్ పోస్టు పెట్టారు. ఇండియా గేట్ అద్భుతమైన కట్టడమని, తమ దేశంలో అంతకంటే గొప్ప కట్టడాన్ని నిర్మిస్తున్నట్లు పోస్టు పెట్టారు. భారత్తో అమెరికా ట్రేడ్ డీల్ పై ఈ పోస్టు ద్వారా క్లారిటీ ఇచ్చారు ట్రంప్. ట్రంప్ పోస్టుకు సంబంధించి పూర్తి సారాంశాన్ని మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ అందిస్తారు. సుకుమార్, అసలు ఈ టారిఫ్ల తగ్గింపుకు సంబంధించి ట్రంప్ ఒక పాజిటివ్ సైన్ ఇచ్చినట్లు కనిపిస్తుంది. దీని వెనక అంతరార్థం ఏంటి? పూర్తి డీటెయిల్స్.
గాయత్రి, ముఖ్యంగా మనకి ఈ రోజు సాయంత్రం నుండి కూడా స్పెక్యులేషన్ నడుస్తా ఉంది. ఒకవైపు ట్రంప్ ప్రధానమంత్రి ఇద్దరు కూడా మాట్లాడారు, ఒక అండర్స్టాండింగ్ వచ్చారని చెప్పి మనకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే దీంట్లో మనం గమనించాల్సిందంటే ఇప్పటి వరకు రెసిప్రోకల్ టారిఫ్ ఏదైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉందో దాన్ని ఎయిటీన్ పర్సెంట్ తగ్గిస్తున్నట్టుగా ఒక వార్త, అదేవిధంగా సుదీర్ఘంగా ఒక నోటు కూడా రాయడం జరిగింది ప్రెసిడెంట్ ట్రంప్. దీంట్లో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ తో మాట్లాడిన తర్వాత మేమిద్దరం ఒక అండర్స్టాండింగ్ వచ్చాము. ఆయన చాలా గొప్ప వ్యక్తి, నాకు మంచి స్నేహితుడు కూడా. మేమిద్దరం కలిసి మాట్లాడిన కాసేపట్లోనే మొత్తం మేము ఉన్న చిన్న చిన్న ఇష్యూస్ అన్ని కూడా క్లియర్ చేసుకున్నాము. దీని ద్వారా రాబోయే రోజుల్లో భారతదేశం దాదాపు ఐదు వందల బిలియన్ డాలర్ల విలువైన యుఎస్ ఎనర్జీ కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కావచ్చు, కోల్ ఇలాంటివన్నీ కూడా అమెరికా నుండి భారతదేశం కొంటుంది అంటూ కూడా తను రాసుకొచ్చారు. అదే కాకుండా ముఖ్యంగా ఎప్పుడైతే మోడీతో మాట్లాడానో మోడీ కూడా ఒప్పుకున్నారు. ఎందుకంటే రష్యన్ ఆయిల్ ఇప్పుడు ప్రస్తుతం భారతదేశం అయితే ఏదైతే కొంటుందో దాన్ని తక్షణం కొనడం ఆపేస్తాము. అదేవిధంగా అమెరికా, వెనిజులా ఈ రెండు దేశాల నుండి, ఇప్పుడు వెనిజులా కూడా మనకి అమెరికా కంట్రోల్లో ఉంది కాబట్టి ఆ రెండు దేశాల నుండి క్రూడ్ ఇంపోర్ట్ చేసుకుంటానని కూడా నాకు మోడీ మాట ఇచ్చారు. సో వీటిని అన్నింటినీ చూస్తే అంటే నేను కూడా రిక్వెస్ట్ చేశాను మోడీ గారిని, ఏమనంటే ఒకవేళ భారతదేశం కనుక రష్యా నుండి ఆయిల్ కొనడం మానేస్తే యుక్రెయిన్ యుద్ధం కూడా ఆగిపోతుంది అని నేను రిక్వెస్ట్ చేయడాన్ని చాలా సానుకూలంగా తీసుకుని మోడీ ఓకే అన్నారు. దీనివల్ల మా ఇద్దరి ఫ్రెండ్షిప్ ఏదైతే ఉందో అది మరింత గట్టిపడింది. ఇదే కాకుండా మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అయినప్పటికీ కూడా గో గెట్ థింగ్స్ డన్ అంటే మేమిద్దరం ఏదైనా సాధించాలి, సాధిస్తాము అనే ఒకే ఆలోచనతో ఉంటాం కాబట్టి మా ఇద్దరి మధ్య డీల్ ఈజీగా అయింది అంటూ కూడా ట్రంప్ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అటు ప్రభుత్వ పరంగా మనం ఇప్పటి వరకు కూడా భారతదేశం నుండి కావచ్చు, లేకపోతే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ నుంచి కావచ్చు, పిఎంఓ నుండి కావచ్చు, ఎక్కడి నుండి కూడా మనకి అఫీషియల్ కన్ఫర్మేషన్ రాలేదు. గతంలో కూడా ఇలాంటివి ట్రంప్ పోస్టులు పెడుతూ వచ్చినప్పటికి కూడా పాకిస్తాన్ మీద మన దాడి జరిగిన తర్వాత ఆయన చెప్పి ఇండియా వెనక్కి తగ్గింది అని చెప్పి పెట్టిన పోస్టులను కూడా తర్వాత మనకి ప్రభుత్వం కాదు అంటూ దాన్ని ఖండించడం జరిగింది. సో సిమిలర్ గా అలాంటి పరిస్థితి లేనప్పటికీ కూడా ఇంకా మన భారతదేశం వైపు నుండి ఒక ప్రాపర్ ఒక న్యూస్ రావాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. దీన్ని బట్టి చూస్తే మాత్రం ఒకవేళ నిజంగా ఇది భారతదేశం కూడా ధృవీకరిస్తే మాత్రం మనకి ఇప్పుడు ఏదైతే టారిఫ్స్, అదే విధంగా రోజు రోజుకి క్షీణిస్తున్న రూపాయి ఏదైతే ఉందో ఇవన్నీ కూడా స్ట్రెంగ్త్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అదే కాకుండా మనకి టెక్నాలజీ పరంగా ఇక్కడ నుండి పంపిస్తున్న ఎక్స్పోర్ట్స్ కావచ్చు, అక్కడ ఉద్యోగస్తులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఒకవేళ డొనాల్డ్ ట్రంప్ రాసినట్టు ఆ మొత్తం సారాంశం కనుక గమనిస్తే అది నిజం కనుక అయితే మాత్రం ఖచ్చితంగా ఇండియాకి అది ఒక చాలా పాజిటివ్ సైన్ కింద మనం చూడాల్సి ఉంటుంది. Gayatri.
Right, thank you Sukumar. Right, Bharat కి గుడ్ న్యూస్ చెప్పారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇరవై ఐదు శాతం నుంచి పద్దెనిమిది శాతానికి సుంకాలు తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. ఈ టారిఫ్ల తగ్గింపుపై ట్రూత్ లో పోస్టు పెట్టారు ట్రంప్. దాన్ని ధృవీకరిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ట్వీట్ చేశారు. త్వరలో ట్రేడ్ డీల్ జరగబోతుందని, ట్రంప్ తో మంచి సంభాషణ జరిగిందని చెప్పారు మోదీ. మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తులపై పద్దెనిమిది శాతానికి సుంకం తగ్గించడం సంతోషంగా ఉందన్నారు మోదీ.